నేను 1984లో ప్రభుత్వ సర్వీస్లో ప్రవేశించి రెవెన్యూ డిపార్ట్మెంట్లో 32 సంవత్సరాల పాటు ఉద్యోగం చేసి 2016 మేలో రిటైర్ కావడం జరిగింది. నా ప్రభుత్వ సర్వీసులో ఒక 17 సంవత్సరాల పాటు, అంటే 1999 నుంచి 2016 వరకు telangana ఎన్జిఓస్ యూనియన్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసే అవకాశం దొరికింది. అదేవిధంగా మలిదశ telangana ఉద్యమంలో telangana జేఏసీకి ఉమ్మడి జిల్లా నాయకత్వం నాకు దొరికింది. దాని ద్వారా నేను సేవ చేశాను. అయితే ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలనుకోవడం వెనుక ఉన్నటువంటి మర్మం ఏంటంటే, పరిమితమైనటువంటి వర్గాలకు మాత్రమే సేవ చేసిన నేను నా సేవలను మరింత విస్తృతపరిచి జనరల్ పబ్లిక్ కూడా నేను సర్వీస్ చేయాలనే ఉద్దేశంతోనే ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం జరిగింది. దాంట్లో భాగంగానే నేను నివాసం ఉంటున్నటువంటి ఈ 21వ డివిజన్ జనరల్ అయిన సందర్భం లోపల ఈ నా ఇంటి చుట్టుముట్టున్న ప్రజలకు సేవ చేసే అవకాశం దొరుకుతుందనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున కార్పొరేటర్ అభ్యర్థిగా ఇక్కడ నేను కంటెస్ట్లో ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మీడియా ద్వారా నేను చేసే అప్పీల్ ఏంటంటే, ఖచ్చితంగా మీకు 24/7 365 డేస్ అవైలబుల్ ఉంటాను. ఫిజికల్గా కొన్ని సందర్భాలలో ఉండకపోయినా బై ఫోన్ అయితే ఎప్పటికి కూడా అవైలబుల్ ఉంటాను. మీకు ఏ చిన్న సమస్య వచ్చినా కూడా, చివరికి వ్యక్తిగత సమస్య అయినా కూడా నా ద్వారా తీర్చగలిగే సమస్య ఉంటే, నా ద్వారా అయ్యే పని ఉంటే తప్పకుండా చేసి పెడతా. కాకపోతే నా డివిజన్ ప్రజల్ని కోరుకునేది ఏంటంటే, వ్యక్తిగతమైనటువంటి డిమాండ్ల కంటే కూడా సామూహికమైనటువంటి డిమాండ్లకే ప్రాధాన్యతనిచ్చి, మీ వాడకేం కావాలి, మీ గల్లీకి ఏం కావాలి, అటువంటి మీ స్ట్రీట్ ఒక రోడ్డు కావాలంటే ఒక 20 ఇండ్లకు 10 ఇళ్లకు పనికొచ్చేది. మరి ఆ రకమైనటువంటి డిమాండ్సే నా దగ్గర తీసుకురావాలని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ మరి ప్రభుత్వ సర్వీస్లో ఇప్పుడున్న వాళ్ళు, ప్రభుత్వ సర్వీస్ చేసి రిటైర్ అయిన వాళ్ళ నివాసాలే ఎక్కువ ఉన్నాయి. కొంత ప్రాంతం సర్వే నెంబర్ 200, సర్వే నెంబర్ 220 లోపల ఇక్కడ బలహీన వర్గాలకు ఇచ్చినటువంటి నివాస స్థలాలు ఉన్నాయి. గతంలో రెవెన్యూ అసోసియేషన్కి ఇచ్చినటువంటి నివాస స్థలాలు ఉన్నాయి, డ్రైవర్స్ అసోసియేషన్కి ఇచ్చిన నివాస స్థలాలు ఉన్నాయి, 4వ తరగతి ఉద్యోగస్తులకు ఇచ్చిన నివాస స్థలాలు ఉన్నాయి, నాయి బ్రాహ్మణులకు ఇచ్చినటువంటి నివాస స్థలాలు ఉన్నాయి. ఈ గుట్ట ప్రాంతంలో అంతా కూడా రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఎవరు కూడా మెయిన్ రోడ్ నుంచి ఇంటికి పోయేందుకు కూడా సౌకర్యంగా అనువుగా లేనటువంటి రోడ్లు ఉన్నాయి. కాబట్టి నేను కార్పొరేటర్ అయిన వెంబడే తీసుకోవాల్సిన తక్షణ స్టెప్స్ ఆ గుట్ట ప్రాంతాలకు సీసీ రోడ్లు వేయడమే నా ప్రథమ ప్రాధాన్యత ఉంటుంది. ఆ దిశగా నేను, అంటే మిగతా ప్రాంతానికి సీసీ రోడ్లు వేయడానికి వ్యతిరేకం కాదు, అంతటికి నా డివిజన్ అంతా కూడా ప్రతి రోడ్డు కూడా సీసీ రోడ్డు చేయాలనే ఉద్దేశంతో అడుగులు వేస్తూ ఈ అణగారిన వర్గాలు, బలహీన వర్గాలు నివాసం ఉంటున్న ప్రాంతాలకు ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతోనే నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పార్కులు, 2 పార్కులు ఉన్నాయి.
ఆ పార్కులలో పచ్చదనం, పరిశుభ్రత మెయింటైన్ చేస్తూ ఓపెన్ జిమ్ములు కానీ, పిల్లల ఆట స్థలాలు కానీ, స్త్రీలు స్వేచ్ఛగా తిరిగేటటువంటి వాతావరణము, వెలుతురు అక్కడ సమకూర్చాలని చెప్పి, ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్ కానీ, మస్జిద్ కానీ అక్కడ మౌలిక సదుపాయాలు కల్పించే రకంగా అడుగులు వేస్తూ, ఇక్కడ మిషన్ భగీరథ కనెక్షన్స్ లేని వాళ్లకు ఖచ్చితంగా మిగతా వాళ్ళకు కూడా కనెక్షన్లు ఇప్పిస్తూ నీటి సరఫరా కూడా సవ్యంగా జరిగేటట్టు చూడడం. అదేవిధంగా మీకు తెలుసు, 603 కోట్ల రూపాయలతో ఉన్న mahabubnagar నగరానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ శాంక్షన్ అయింది. మొన్న ఈ మధ్యన ముఖ్యమంత్రి గారు ఫౌండేషన్ వేసిపోయినారు. దాంట్లో భాగంగా ఈ 21 డివిజన్లో ఒక్క మోరీ కూడా, ఒక్క ఓపెన్ డ్రైన్ కూడా లేకుండా దాంట్లోనే కవర్ అయ్యేటట్లు ప్రయత్నం చేయడం. అదేవిధంగా ఇక్కడ బీద వర్గాల వాళ్ళ పిల్లలు ఉన్నత చదువులకు, 10వ తరగతి తర్వాత చదివే చదువులకు వెళ్ళాలంటే వాళ్ళు డబ్బులు పెట్టి చదివించుకోలేరు. కాబట్టి కేజీబీవీలలో కానీ, కేంద్రీయ విద్యాలయాల్లో కానీ, గురుకులాల్లో కానీ ప్రవేశాలకు ఖచ్చితంగా వాళ్ళకు సహకరించి స్థానిక ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి ద్వారా నేను అక్కడ వీలైనన్ని అడ్మిషన్లు వాళ్ళకు ఇప్పిస్తానని చెప్పి తెలియజేస్తూ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తున్నాం. దాంట్లో మొదటి విడతలో కొన్ని మాత్రమే వచ్చినాయి. ఇక్కడ రెండో విడత ఏప్రిల్ 2026న రెండో విడత ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల సెలక్షన్ ఉంటుంది. ఆ క్రమం లోపల, ఆ కార్యక్రమం లోపల ఈ ప్రాంతంలో నా 21వ డివిజన్లో ఉన్న ప్రతి అర్హుడికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇప్పించే ప్రయత్నం తప్పకుండా చేస్తా, ఇప్పిస్తా, ఎమ్మెల్యే గారి సహకారంతోనని చెప్పి తెలియజేస్తా ఉన్నా మీకు. అదేవిధంగా ఇంకా కార్యక్రమం ఈ ప్రాంతం ప్రజలకు, ఈ డివిజన్ ప్రజలకు మున్సిపల్ కార్పొరేషన్లో ఏమైనా పనులు ఉంటే కూడా నేను ఫోన్లో సంభాషించి కానీ వాళ్ళంతా మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయానికి పోకుండా ఇక్కడే నేను ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేసి, మీరు ఇక్కడ వచ్చి మీ ఈ కార్యాలయంలో మీకు దరఖాస్తు చేస్తే నేను కార్పొరేషన్ ఆఫీస్కు పంపించి నా వ్యక్తిగత సిబ్బంది ద్వారా మీకు పనులు చేసి పెట్టే రకంగా మీకు 24 24/7 365 డేస్ అవైలబుల్ ఉంటా. కాబట్టి మీరు మీ ఓటు ద్వారా, నా గెలుపు ద్వారా మీకు 21వ డివిజన్ ప్రజలందరికీ కూడా సేవ చేసే అవకాశాన్ని భాగ్య.